Mahabharat-17. పాండవులు కౌరవుల బారి నుండి ఎలా తప్పించుకున్నారు, లక్క ఇంటి నుండి తమను తాము ఎలా రక్షించుకున్నారు, ఎవరి సహాయంతో రక్షించుకున్నారన్నది ఇప్పుడు తెలుసుకుందాం. పెద్దల వద్ద మర్యాదపూర్వకంగా సెలవు తీసుకొని మిత్రులను కౌగులించుకొని పాండవులు వారణావతానికి బయలుదేరారు. రాజపుత్రులు, పురజనులు వారిని కొంత దూరం సాగనంపి తిరిగి పట్టణానికి వచ్చారు. ఒక యుధిష్ఠిరుడికి మాత్రమే అవగాహన అయ్యేలా విదురుడు ఇలా జాగ్రత్తలు చెప్పాడు. తెలివైన శత్రువు ఉద్దేశాన్ని గ్రహించి వారికన్నా ముందంజ వేసి పనిచేసిన వాడే అపాయం నుంచి తప్పించుకోగలడు. ఉక్కు లోహంతో చేసిన ఆయుధం కంటే ప్రమాదాన్ని కలుగజేసే ఆయుధాలు కూడా ఉంటాయి. బుద్ధిమంతుడైన వాడు వాటి నుంచి తప్పించుకోవాలంటే తనను తాను కాపాడుకోవడానికి సాధనాల కోసం ప్రయత్నించాలి. అడవిని కాల్చేసే అగ్ని కన్నంలోని ఎలుకను కానీ, సొరంగం చేసుకొని భూమిలో ఉండే ఏదుపందిని కానీ ఏమీ చేయలేదు. బుద్ధివంతుడైన వాడు నక్షత్ర గణన వల్ల తాను ఏ పరిస్థితుల్లో ఉన్నది తెలుసుకోగలడు అని యుధిష్ఠిరుడికి వివరించాడు విదురుడు. దుర్యోధనుడు ఏదో కుట్ర చేసి ఉండొచ్చని, దాని నుంచి తప్పించుకునే మార్గాన్ని పరోక్షంగా తనకు విదురుడు చెప్పాడనిపించింది యుధిష్ఠిరుడికి. విదురుడు తనకు చెప్పిన అంశాలను కుంతీదేవికి వివరించి చెప్పాడు. పాండవులంతా మహదానందంతో ప్రయాణం ప్రారంభించారు. కానీ వారి గమనం రాను రాను విచార హృదయాలతో సాగుతుంది. వారణావత ప్రజలు పాండవుల రాకను విని ఎంతో ఆనందంతో ఆహ్వానించారు. పాండ పాండవుల కోసం నిర్మాణం మొదలుపెట్టిన ప్రాసాదం పూర్తయ్యే వరకు వారిని ఇతర గృహాలలో కొద్ది కాలం ఉంచారు. భవంతి సిద్ధమైన వెంటనే పురోచనుడు ముందుండి వారిని అక్కడికి తీసుకువెళ్ళాడు. ఆ భవంతికి శివం అని పేరు పెట్టారు. శివం అంటే అదృష్టమని, శ్లేషగా అయితే మారణ యంత్రం అని అర్థమై అర్థమున్నదట. యుధిష్ఠిరుడు విదురుడి మాటలను తలుచుకొని గృహాన్ని ఓ వారు జాగ్రత్తగా పరిశీలించాడు. ఆ గృహం శీఘ్రంగా తగులబడే వస్తు సముదాయంతో కట్టబడిందని అవగతం చేసుకున్నాడు. ఈ గృహం మారణ యంత్రమని మనకు తెలిసినా మనకి సంగతి తెలిసినట్లు పురోచనుడికి తెలియకూడదు. సకాలంలో మనము పారిపోవాలి కనుక ఏమాత్రమైన అనుమానాన్ని అతడికి కలిగించినా మనము పారిపోవడానికి వీలుండదు అన్నాడు యుధిష్ఠిరుడు పాండవులతో. పాండవులు ఆ గృహంలో హాయిగా కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ఎలాంటి చింత లేకుండా కాలం గడుపుతున్నారు. ఈలోగా విదురుడు పంపిన సైనికుడు పాండవులను రహస్యంగా కలిశాడు. మీరిక్కడికి వచ్చేటప్పుడు విదురుడు నర్మగర్భంగా కొన్ని మాటలు చెప్పారు. నేను తమ సహాయార్థం అంటే మిమ్మల్ని రక్షించడానికి విదురుడు పంపగా వచ్చాను అని చెప్పాడు ఆ సైనికుడు. అప్పటి నుంచి ఆ సైనికుడు పురోచనుడికి తెలియకుండా రహస్యంగా అక్కడ చాలా దినాలు పనిచేశాడు. ఆ లక్క ఇంటి నుంచి పట్టణం వెలుపలికి ఓ సొరంగం తవ్వాడు. ఇంటి గోడ పునాదుల నుంచి ఇంటి చుట్టూ ఉన్న కందకం దిగువ నుంచి ఈ సొరంగాన్ని తవ్వాడు. ఈ లక్కకోట ద్వారం వద్దనే విరోచనుడి ఇల్లు కూడా ఉంది. పాండవులు రాత్రిపూట సాయుధులై జాగ్రత్తగా ఉండేవారు. పగలు అడవికి వేటకు వెళ్ళేవారు.
పాండవులు లక్క ఇంటిలో నివాసం చాలా కాలమైందని భావించాడు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు కూడా దుర్యోధనాదుల కార్యాచరణ కాలం సమీపించిందని తెలుసుకున్నాడు. తన తమ్ముళ్లను పిలిచాడు. ఈరోజే మనం పారిపోవాలని, ఈరోజు తప్పితే పారిపోవడానికి కుదరదని, చావాల్సి వస్తుందని హెచ్చరించాడు. ఆ రోజే కుంతీదేవి తమ కోటలోని అంటే ఆ లక్క ఇంటిలోని సేవకులకు దాసదాసీ జనానికి విందు ఇచ్చారు. అర్ధరాత్రి సమయంలో ఆ లక్క భవనానికి అక్కడక్కడ భీముడు నిప్పంటించాడు. కుంతీదేవి పాండవులు నేల సొరంగంలో ప్రవేశించి ఆ చీకటిలోనే తరుముకుంటూ బయటపడ్డారు. కొద్ది సమయంలోనే లక్క భవంతిని మంటలు చుట్టుముట్టాయి. ఆ భవన పరిసర ప్రాంత ప్రజలు తీవ్ర భయాందోళన చెందారు. కొంతమంది ఎలాగైనా ఆ మంటలను ఆర్పాలని ప్రయత్నించారు. వీలు కాలేదు. అయ్యో, ఇది ఖచ్చితంగా దుర్యోధనుడి పని, ఏ పాపం ఎరగని పాండవులను చంపేస్తున్నాడు అంటూ అరుస్తున్నారు. లక్క భవంతి మొత్తం కాలి బూడిదైంది. పురోచనుడి గృహానికి కూడా మంటలు అంటుకున్నాయి. అతడి పారిపోవడానికి వీలు లేకుండా పోయింది. అతడి దుర్మార్గం స్వభావం అందరికీ తెలిసిన విషయమే కావడం చేత ఆయన మరణించినప్పటికీ ఎవ్వరూ జాలిపడలేదు. లక్కభవంతి కాలిపోవడం గురించి వారణావత ప్రజలు హస్తినాపురానికి వార్త పంపారు. పాండవులు నివసించిన భవంతి కాలిపోయింది. మంటలు నుంచి పాండవులు బయటపడే వీలు లేకపోయింది. వారు చనిపోయారు అని సమాచారం ఇచ్చారు. ధృతరాష్ట్రుడు అతని కుమారులు పాండవుల విషాదాంతంపై విచారం తెలపడానికి కట్టుబట్టలు వదిలి ఏకవస్త్రాలను ధరించారు. సోదరుడి కుమారులు చనిపోయినప్పుడు ఇలా వస్త్రాలు ధరించడం ఆచారం. పాండవులు కుంతి చనిపోయారని భావించి వారికి అంత్యక్రియలు కూడా నిర్వహించారు. వారి మరణానికి ఎంతో గాఢంగా విచారిస్తున్నట్లు చూపరులు భావించడం కోసం గట్టిగా ప్రయత్నించారు. అంతమందిలోనూ ఒక్క విదురుడు మాత్రమే విచారం కనబరచడం లేదనే భావన కొందరికి అనిపించింది. ఆయన గొప్ప వేదాంతి అయినందున అలా ఉన్నాడని అనుకున్నారు. వాస్తవంగా పాండవులు సులువుగా ప్రాణహాని లేకుండా తప్పించుకున్నారని విదురుడు అభిప్రాయం. అతనికి విచారం అంటూ ఉందంటే అది పాండవులు పడుతున్న బాధ గురించి. అది మనసులో మాత్రమే, బయటకు కనిపించనీయడు. భీష్ముడు విచారంలో మునిగున్నాడని తెలుసుకొని విదురుడు ఆయన వద్దకు వెళ్ళాడు. ఆయనను ఓదార్చుతూ జరిగిన విషయాన్ని, పాండవులు సురక్షితంగా ఉన్నట్లు తెలిసిన విషయాన్ని రహస్యంగా చెప్పాడు. తల్లి అన్నదమ్ములు నిద్రలేక జాగరూకులై ఉండటం వల్ల, భయాందోళన వల్ల చాలా అలసిపోయారని తెలుసుకున్న భీముడు తల్లిని భుజంపైన, నకుల సహదేవులను తొడల మీద తన రెండు చేతులతో యుధిష్ఠిరుణ్ణి అర్జునుణ్ణి నిలిపి ఎలాంటి ఆయాసము చెందక అడవిలో ఏనుగు మాదిరిగా చెట్లను తుప్పలను తప్పిస్తూ మార్గాలను ఏర్పరచుకుంటూ తీసుకువెళ్తున్నాడు. వారు గంగానది ఒడ్డుకు చేరేసరికి ఓ పడవ ఉంది. ఆ పడవ నడిపేవాడికి వీరి రహస్యం తెలుసు కనుక అక్కడ పడవతో సిద్ధమై ఉన్నాడు. ఆ చీకటిలోనే వారు గంగానదిని దాటి ఓ గొప్ప అరణ్యంలో ప్రవేశించారు. రాత్రంతా చీకటి ముసుగులో ఇమిడిపోయి అడవి జంతువుల భయంకరమైన అరుపులు వింటూ నడిచారు. అందరూ పూర్తిగా అలసిపోయారు. దాహం భరించలేక శరీర కష్టం వల్ల అపస్మారక లక్షణాలు కలిగాయి. దాంతో కూర్చుండిపోయారు. కుంతీదేవి అలసటతో నేల మీద పడుకుంది. అంతలోనే నిద్రలోకి జారిపోయింది. ఆ చీకటిలో భీముడు తాగునీటి కోసం దట్టమైన అడవిలో వెతకడం ప్రారంభించాడు.
ఓ నీటి మడుగు కనిపించింది. తన వస్త్రాన్ని తడిపి తామరాకులతో దొప్పలు తయారు చేసి వాటిలో నీటిని నింపి తీసుకొచ్చి తల్లికి అన్నదమ్ములకి అందజే అంద అందజేశాడు. దాహం తీర్చుకున్న అందరూ నిద్రలోకి జారుకున్నారు. పాండవులు చాలా కష్టాలు పడుతూ అపాయాలను ఎదుర్కొంటూ నడుస్తున్నారు. నడక తొందరగా సాగడానికి కొంత దూరం పాటు తల్లిని ఎత్తుకొని మోయడం తప్పనిసరైంది. మార్గంలో వ్యాస మహర్షిని కలిశారు. వారంతా ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. ఆయన వాక్యాలతో ధైర్యం పొందారు. కుంతి తాము పడిన కష్టాలన్నీ వ్యాసుడికి చెప్పింది. ఇంతటి ధార్మికుడైన సర్వకాలాల్లోనూ ధర్మ మార్గాన్ని అనుసరించగలిగినంత ధైర్యం కలిగి ఉండడు. ప్రతి వారు వారి వారి కర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే. విచారానికి తావీయకండి అన్నాడు వ్యాసమహర్షి. వారంతా వ్యాసుడి సూచనను అనుసరించి బ్రాహ్మణ వేషాలు ధరించి ఏకచక్రపురం అనే ఊరిలో ప్రవేశించారు. అక్కడ ఒక బ్రాహ్మణుడి ఇంటిలో తలదాచుకొని మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పాండవులు ఏకచక్రపురంలో ఎలా నివసిస్తున్నారు, ఏమా కథ అన్నది తర్వాతి వీడియోలో తెలుసుకుందాం.